నీళ్లు ఆగవు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ అపోస్తులు ఆయన సంఘాలను ఎలాగ బతిమాలుకున్నాడో, బాధ పెట్టే వారి పట్ల కూడా ఆయన ఎంత ప్రేమ చూపించాడో, తన స్వజనుల చేత, తన సొంత ప్రజల చేత ఎన్ని కష్టాలు అనిపించాడో ఈ రాత్రికాలం మందు మనం వినాలనే విషయాన్ని ప్రతి ఒక్కరూ శబ్దం చేయకోకుండా వినాలి. దేవుని బలాన్ని మీరు పొందాలి. ఈ మాటలు మన కడ వరకు మన హృదయాల్లో భద్రం చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభుల మాటలో శక్తి ఉంది. ఆయన బొమ్మ కాదు, ఆయన మాటతోటే సర్వ సృష్టిని సృష్టించాడు ఆయన. మనము కూడా ఒట్టివారమే కాదు, మనము కూడా ఆయనతో ఉన్నవారము. భూమి మీదకి మనల్ని పంపించాడు ఆయన. మరలా తిరిగి మనం వెళ్ళటానికి ఒక ప్రయాణం సిద్ధపరచుకోవాలి. ఆ ప్రయాణం ఏంటంటే నీతితో కూడింది, భక్తితో కూడింది, యథార్థతతో కూడింది, పరిశుద్ధతతో కూడిన ప్రయాణం ఇది. ఏదో అసామస్యంగా ఉంటుందేమో ప్రయాణం అనుకోకండి. ఆయన రెండు మార్గాలు చెప్పాడు. ఒకటి విశాలమైన మార్గము, రెండోది ఇరుకు ద్వారమును ప్రవేశించి పోరాడండి అన్నాడు. అక్కడ అర్థమవుతూ ఉందా? ఎటు పడితే అటు పరిగెడతాక లేదు మనకి, ఎటు ఊగమంటే అటు ఊగేటట్టు లేదు మనం. అందుకని రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా దేవుని కొరకే మనం ఎదురు చూడాలి. ఈ లోకంలో ఆస్తిపాస్తుల గురించి కాదు మనం పోరాడేది, మనం చేసేది అది కొంతవరకే. కానీ మనం పోరాడేది నిత్య జీవం కొరకు పోరాడాలి. అది యుద్ధం కాదు, ప్రేమతోనే పోరాడాలి. శత్రువుల పట్ల మనం ప్రేమ చూపించాలి, పొరుగువారి పట్ల మనం ప్రేమ చూపించాలి. మనల్ని తిడుతున్నా సరే వాళ్ళని ప్రేమిస్తూనే ఉండాలి. మనల్ని కొడుతున్నా సరే వారిని ఏం చేస్తూ ఉండాలి చెప్పండి? ప్రేమిస్తూనే ఉండాలి. ఇంత ప్రేమ మనలో ఉండాలి అనే విషయాన్ని ప్రతి బిడ్డతో నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు లోకములో ప్రేమ అయి ఉన్నాడు. మనము కూడా ఆయన ప్రేమను పొందాలి. ఆయన ప్రేమలో మనం కూడా నడిచిపోవాలి. అంతేగాని మనకి పగలు ప్రతీకారాలు ఏవి కూడా మనలో ఉంచుకోకూడదు.
ఉంచుకుంటే అది అపవాది సంబంధులుగా ఉంటాం, మనం శైతాని సంబంధులుగా ఉంటాం. ఏది కూడా కొంచెమైనా మన హృదయంలో పగ అనేది, ద్వేషం అనేది ఉండకూడదు. దేవుని వాక్యంలో పౌలు మహనీయుడు చెప్పిన ప్రతి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినాన్ని ప్రత్యేకమైన అనుభవంలోకి మనం వెళ్ళిపోదాం. అది మామూలు అనుభవం కాదు. 1 కొరింథీ 4వ అధ్యాయము 13వ వచనం త్వరగా చదవాలి. మీరు చాలా లేట్ చేస్తే 4వ అధ్యాయం 13వ వచనం. సరోజన రాలేదా?
దూషింపబడి బతిమాలుకొనుచున్నాము.
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
దైవ లక్షణము, దైవ జ్ఞానము కలిగిన బిడ్డలు దేవుని కొరకు బ్రతికేవారు, దేవుని కొరకు ప్రాణాలు ఇచ్చే త్యాగమూర్తులు వీళ్ళు.
దూషింపబడి
ఎవరండి ఈయన?
పౌలు.
పౌలు దూషింపబడి కూడా బతిమాలుతూ ఉన్నాడు వారిని. వారు ఏం చేస్తూ ఉన్నారు చెప్పండి? నీ వాక్యం అవసరం లేదు, నీ ప్రార్థన అవసరం లేదు, నువ్వు మాకు బోధించ అవసరం లేదంటే బతిమాలుకుంటూ ఉన్నాడు వారిని.
హల్లెలూయా.
బతిమాలుకుండవలసిన అవసరం ఏంటి? దేవుడు లోకమునకు వచ్చి లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన కూడా లోకాన్ని బతిమాలాడు. ఆయన నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, రండి నా దగ్గరికి అన్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సకల జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటే ప్రతి ఒక్కడు ఏదో భారాన్ని మోస్తూనే ఉన్నాడు లోకంలో. అర్థమవుతుందా? ప్రతి ఒక్కడు కూడా ఏ భారాన్ని మోస్తున్నాడు చెప్పండి? ఏదో భారాన్ని మోసుకుంటే ఉంటున్నాడు.
హల్లెలూయా.
వాడు ఎందుకు మోస్తున్నాడో అర్థం లేదు, వాడు ఎందుకు సంపాదించుకుంటున్నాడో వాడికి అర్థం లేదు. ఆ భారం కాదు మనం మోసేది. నీతినే భారాన్ని మోయాలి. నీతి ప్రజలకు పంచాలి, దైవశక్తిని ప్రజలకు పంచాలి, దైవ జ్ఞానం ప్రజలకు అందించాలి. ఎవరైతే మూర్ఖులుగా ఉన్నారో, ఎవరైతే సరైన విధానములో లేరో వారికి దేవుని వాక్యం అందించి వారిని ఒక మంచి మార్గంలో నడిపించాలి. ఈ రోజున ఎక్కడ చూసినా త్రాగుబోతులు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, దొంగలు మారుతూ ఉన్నారు. దోసుకునేవారు కూడా నేను దొంగనండి, దోసుకుంటున్నానండి, మానేసినండి ప్రభు చెప్పినప్పుడని. కానీ మాంత్రికులు మార్చబడుతూ ఉన్నారు. అలాగనే ఈ లోకములో ఏదో సాధిందామని పెద్ద ప్రగాలు పన్నిన ప్రతి ఒక్కరు కూడా దేవుని దగ్గరికి వస్తూ ఉన్నారు. ఎవడు ఎవరిని మార్పు చేయటం లేదు, మతం మార్పిడి చేయటం లేదు. వారికి వారే తెలుసుకుని దేవుని దగ్గరికి వస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమవుతూ ఉందా? సృష్టి ఎవరిది అంటే దేవుడు మాటతోటే సృష్టిని చేశాడు ఆయన. తర్వాత మనిషి ఎలాగ జన్మించాడంటే నక్కలోని, కుక్కలోని, లేకపోతే కోతులోని రాలేదు ఆయన. చాలా కోతులు ఉన్నాయి భూలోకంలో. ఒకడైనా ఏ కోతిలోంచైనా మనిషి వచ్చాడా? శాస్త్రము తప్పని దేవుని బైబిల్ చెబుతూ ఉంది. ఆయన తన రూపములోనే చేసుకున్నాడు. ఎవరి రూపంలో చేసుకున్నాడు ఆయన? ఆయన రూపంలోనే చేసుకున్నాడు. మనిషి ఎవరి రూపం అంటే దేవుని రూపము, దేవుని పోలిక. ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఎవరి పోలిక మనం అంటే దేవుని పోలికలో చేసుకున్నాడు కనుక మనము కూడా ఆయన లక్షణాలు మనలో ఉండాలి, ఆయన తలంపులు మనలో ఉండాలి, ఆయన ప్రేమ మనం ఇతరులకు పంచేవారుగా ఉండాలి. మనలోని ఏ ఉద్దేశం దురుద్దేశము కూడా ఉండకూడదు. అటువంటి తలంపులతో మనం జీవించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పౌలు గారు బతిమాలుకుంటూ ఉన్నాడు. చదవల వాక్యం. ఎలా బతిమాలుకుంటూ ఉన్నాడు ఆయన చెప్పండి? దూషింతూ ఉన్నారు. సంఘం దూషిస్తుంది, గ్రామము దూషిస్తుంది, ప్రజలు దూషిస్తూ ఉన్నారు. నీ బోధ మాకు అవసరం లేదంటున్నారు, నీ మాటలు మాకు చెప్పవసరం లేదంటున్నారు. వాయి దూషణలు చేస్తూ ఉన్నారు. కానీ అమ్మమ్మమ్మమ్మమ్మ, మీరు నరకానికి పోవటం నాకు ఇష్టం లేదు, ప్రభు బిడ్డలు అవ్వండి అని చెప్తూ ఉన్నాడు ఆయన.
దూషింపబడి ఓర్చుకొనుచున్నాము.
చూసారా, దూషింపబడి కూడా ఓర్చుకుంటున్నాడు ఆయన.
దూషింపబడి బతిమాలకొనుచున్నాము.
ఏం చేస్తూ ఉన్నారట?
బతిమాలకొనుచున్నాము.
దూషింపబడి బతిమాలు కొనుచున్నాము.
బతిమాలకొనుచున్నాము. లోకమునకు మురికిగా
లోకమునకు ఎలా కనపడుతూ ఉన్నారు దేవుని బిడ్డలు? మురికిగాను, అందరికీ పెంటగాను ఎప్పటి వరకు ఎంచబడి ఉన్నాము.
అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి.
దేవునికి మహిమ కలుగునుగాక. దైవజనుడు అంటే మంచి గొప్ప బిల్డింగ్ కట్టుకోవటము, నాలుగు కార్లు కొనుక్కోవటము, ఏదో వీడే ఏదో ఓడబొడిచినట్టుగా చేయటం కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పరలోకానికి వెళతారో వెళ్ళరో నాకు అర్థం లేదు. ఈ సేవకులు ఈ రోజున ఈ భక్తులు పరలోకానికి వెళతారో లేదో ఏం లేదు. ఆయన దూషింపబడుతూ ఉన్నాడు, నిందింపబడుతూ ఉన్నాడు, అవమానింపబడుతూ ఉన్నాడు. వారిని ఏం చేస్తా ఉన్నాడు ఈయన? లోకమునకి ఎలాగున్నాడు చెప్పండి? దేవునికి మహిమ కలుగును గాక. ఆయన సజీవ యాగముగా ప్రభువుకు సమర్పించుకోవాలని ఉద్దేశము పౌలు గారికి. ఏ వేగంగా చెప్పండి, సజీవ యాగముగా దేవుని దగ్గరికి వెళ్ళాలని ఉద్దేశం. చదవల వాక్యం 4:13.
లోకమునకు మురుకుగాను
లోకమునకు ఎలాగున్నాడు చెప్పండి? ఒక మురుకుగా ఉన్నాడు, అందరికీ అందరి దృష్టిలో పెంటగా ఉన్నాడు.
అందరికీ పెంటగాను వరకు ఎంచబడి ఉన్నాము.
ఎలాగట?
ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు కూడా అలాగే ఎంచబడినారు. దేవునికి మహిమ కలుగునగాక. ఈ రోజున పౌలంత అనుభవం లేదు ప్రతి ఒక్కరికి, ప్రభులంత భక్తి లేదు ప్రతి ఒక్కరికి. వారి ప్రగాలు చూస్తూ ఉంటే ఆ మాటల్లో ఉన్నాయి కానీ చేటల్లో లేవు. దేవునికి మహిమ కలుగును గాక. వీళ్ళ మాటలు చూస్తుంటే కొండలు గారుతా ఉన్నాయి కానీ భక్తిలో ఏమాత్రము లేదు, పరిశుద్ధతలో ఏమాత్రము లేదు, నీతిలో ఏమాత్రం కనపట్టలేదు. నేను చెప్పే మనం ఏంటంటే, నువ్వు మొదట మారు మనసు పొందప్పుడు బోధించబడుతున్న వాక్యాన్ని. దేవునికి మహిమ కలుగును గాక. అలా పుతోలు పొగిడినప్పుడు నోరు మూయి అన్నాడు ఆయన. అన్నాడా లేదా? భలే పొగుడుతున్నావే దెయ్యమా అన్నాడా? ఆయనకి ఏ కోపం వచ్చింది? ఆ చిన్నదాన్ని పట్టుకొని ఎన్నో ఏళ్ళ నుంచి బాధ పెడుతూ ఉన్నప్ప యేసుక్రీస్తు నామములో అని చెప్పదు ఏమైపోయింది చెప్పండి? అది వదిలి వెళ్ళిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. వీళ్ళు పూతోలు కావాలని తెచ్చుకుంటున్నారు ఇప్పుడు ఈ దినాన్ని. ఒకడు పొగిడేవాడు ఉండాలి మొన్న. దేవునికి మహిమ కలుగును గాక. ఇది కాదు సేవ అంటే. కష్టంతో కూడిన పరిశుద్ధతతో కూడిన సేవ. ప్రజలను మోసగించడం కాదు, నాలుగు మాటలు చెప్పడం కాదు. నీ మాటలు కష్టతరమైన మాటలుగా ఉండాలి, కష్టమైన అనుభవం కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. లోకమునకి ఎలాగున్నాడైనా ఎప్పటి వరకు కూడా మురుగుగా ఉన్నాను, పెంటగా ఉన్నాను అంటున్నాడు. నువ్వేం తగ్గించుకున్నావు ఈ రోజున? దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు కారు చూసుకుంటున్నావు, లేకపోతే బైక్ చూసుకుంటున్నావు, లేకపోతే సంఘాన్ని చూసుకొని అబ్బా నేను ఇలా బ్రతికేస్తాను అనుకుంటున్నావు. దేవునికి మహిమ కలుగును గాక. మారు మనసు పొందు.
దేవునికి మహిమ కలుగునుగాక. మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చెయ్యి. దేవుడు నీకు ఏది అప్పగించాడు అది చెయ్యి. అంతేగాని మితిమీరి నువ్వు రకరకాలుగా చేస్తావా, ఏ సేవకుడైనా ఆయన మాత్రం ఊరుకునేవాడు మాత్రము కాదు అని నేను బతిమాలు చెబుతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎలాగున్నాడట అయినా పెంటగా ఉన్న మురుకుగా ఉన్నాడట, జనానికి పెంటగా ఉన్నాడట. అంటే పౌలు కంటే నువ్వు గొప్పవాడువా? దేవునికి మహిమ కలుగునుగాక. ఆయా కాలంలో వాళ్ళకి తెలియదట క్రిస్మస్లు చేయటం. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకడంటాడు ఆయా కాలంలో వాళ్ళకి అంత అనుభవం లేదు. దేవునికి మహిమ కలుగును. వీడికి పూర్తిగా వచ్చేస్తుంది ఇప్పుడు అనుభవం. పుట్టినరోజు చేసుకుంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. చచ్చిన రోజులు చేసుకుంటాం, పండగలు చేసుకుంటాం. ఈ రోజున చాలా మంది రకరకాలమైన ఎవడికి ఇష్టానుసారంగా వాడు బోధిస్తున్నాడు, ఎవడికి ఇష్టానుసారమైన వాడు ఇదేనా కరెక్ట్ అంటూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని భక్తుల చరిత్రను చూడండి, సరిగ్గా కళ్ళు తెరిచి చూడండి. దేవునికి మహిమ కలుగునుగాక. సుఖాలు కాదు అనిపించేది. దేవుని బిడలమైన మనం చాలా జాగ్రత్తగా దేవుని వాక్యం వినాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అవసరమైతే ప్రాణం పెట్టేవారుగా ఉండాలి, అవసరమైతే దెబ్బలు తినేవారుగా ఉండాలి. ఎందుకంటే నువ్వు దెబ్బలు తింటూ అనేక మంది కూడా ప్రాణం పెట్టడం దేనికి అనుకుంటారు? అనేక మంది బిడ్డలు మార్చబడతారు. కొవ్వొత్తు కరిగితేనే వెలుగు అందరికీ వస్తుంది. క్రైస్తవుడు కూడా శ్రమ పడితేనే ఇతరులను రక్షించగలడు. దేవునికి మహిమ కలుగును గాక. యాపి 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 అనే బ్రతుకు బ్రతుకుతే ఆ బ్రతుకు అర్థం లేదు నీకును ఆ బైబిల్లో ఉన్న ధనవంతుడికి ఏం అర్థం లేదు, ఒకటే పోలిక. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంత ముంచుకొస్తుందా? మనం రోషంతో రావాలి దేవుని సన్నిధికి. అదేనమ్మా నేను చెప్పేది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. తర్వాత రోమ 12:1 కూడా మనం చూసుకుందాం. మన ప్రాణాలు అర్పించడానికి లోకానికి దేవుని సేవకులుగా తీర్చబడ్డాం. దేవునికి మహిమ కలుగును గాక. భయభీతి లేని సేవ చేయాలి, ఎక్కడ రాజీ పడకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, లోకమే నీకు సెలవు చేస్తుంది.
లోకమే నిన్ను కొనియాడుతూ ఉంటది. దేవుడు నీ ద్వారా గొప్ప గొప్ప అద్భుతాలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ వెనకాలే ఆశీర్వాదం వస్తూ ఉంటది, నీ వెనకాలే అద్భుతాలు వస్తూ ఉంటాయి, నీ వెనకాలే మహత్కార్యాలు జరుగుతూ ఉంటాయి. కానీ నీవు మాత్రం నేను చేశానని మాత్రము ఎప్పుడు కూడా నువ్వు అనకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. అది యేసు ప్రభుల వారికి ఇష్టము, ఆయన ఇష్టం వచ్చినట్టు తన ప్రజల పట్ల చేశాడు అని అనాలి. కానీ నేను చేస్తే చెయ్యెత్తే రోగం పోద్ది, చెయ్యెత్తే బాధలు పోతాయి అంటే నువ్వు అక్కడ మాంత్రికుడిలాగా ఉన్నావు మొత్తం మీద. దేవునికి మహిమ కలుగును గాక. ఆడెలాగ తాయెత్తు కడితే దెయ్యం పోద్ది, తాయెత్తు కడితే మీ జబ్బులు పోతాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఎలాగంటే హాస్పిటల్లో ఏం అవసరం లేదు. ఇక దేవుడు పరిశుద్ధాత్ముడు ఆయా పరిస్థితులను చూసి, ఆ ప్రజలను బాధలు చూసి, ఆ వారిలో ఉన్న విశ్వాసాన్ని చూసి దేవుడు కార్యం చేస్తాడు. నీ గురించి చేయడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. అయితే చేస్తాడు నీ గురించి కూడా. ఆయనకున్న మహిమ నీ మీద కొంచెం ఆ ప్రవక్త లేకపోతే ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే స్వస్థపడతారు అని ప్రజలు డబ్బా కొట్టాలి. కానీ నీకు నీవు డబ్బా చాలా మంది ఈ రోజులు డబ్బా కొట్టుకుంటున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పటి వరకు కూడా ఆయన ఎలాగున్నాడో చెప్పండి. పౌలు గారు మురుగుగాను పెంటగాను ఇంకా ఇలాగున్న ఆయన ప్రజలు దూషణతో ఉంటే అయ్యా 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 నరకం ఉందయ్యా, దాన్ని తప్పించుకోవాలంటే మారు మనసు పొందుకోండి అయ్యా, రక్షింపబడండి అయ్యా, బాప్తీసం తీసుకోనండి అయ్యా అని బతిమాలతో ఉన్నాడు. నువ్వు ఎవరినైనా బతిమాల వెళ్ళి. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఎప్పుడైనా కష్టపడ్డావా సంఘం కొరకు? మోకాలేసి ప్రార్థన చేసావా? నాయన దేవునికి మహిమ కలుగును గాక. కన్నీళ్ళు కార్చావా? ఏమి లేదే. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులారా, ఆయన అంటున్నాడు ఇక్కడ 12:21 రోమా చదువుకున్న వాక్యం
12.
మొదటి వచనం, సజీవ యాగముగా ప్రభువుకు సమర్పించుకోవాలి.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును
కాబట్టి సహోదరులారా, మన బ్రతుకులు ఏముండాలట?
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా శరీరములను ఆయన
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి.
వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను.
దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను.
ఇట్టి సేవ మీకు
ఇట్టి సేవ మీకు ఎటువంటి చెప్పండి?
యుక్తమైనది.
యుక్తమైన దేవునికి మహిమ కలుగునగాక. అందరూ సేవ చేస్తున్నారండి ఈ రోజున.
ఒకరికి ఓర్పు ఉండదు, ఒకరికి సహనం ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రజల్ని ఎంతకాలం మోసం చేస్తారు మీరు? దేవుని బిడలు, దేవుడు ఎన్నుకున్న బిడల్ని ఎంతకాలం మీరు అన్యాయంగా నడిపిస్తారు? దేవునికి మహిమ కలుగును గాక. ఒకడంటాడు శ్రమకాలాలు అంటాడు, మరొకడు అంటాడు క్రిస్మస్లు అంటాడు, మరొకడు అంటాడు ఉద్యోగ కూటాలు అంటున్నాడు. ఎవరికి లాభం అది? ఎవరినైనా ఉద్యోగ కూటాలు పెట్టి కొంతమందిని రక్షించారా? 10 మందినైనా అక్కడ బాప్తీసం తీసుకున్నారా? లేకపోతే ఈ క్రిస్మస్ చేసి ఎవరికైనా రక్షణ ఉంది అక్కడ? చెప్పండి, మారు మనిషి ఎవడైనా పొందుకుంటున్నాడా? దేవునికి మహిమ కలుగును గాక. శ్రమకాలాలు దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ఎప్పుడు వచ్చాడో భూమి మీదకి ఎవడికి తెలియదు. ఎవడో చేస్తున్నాడు, ఈ వీడు చేస్తున్నాడు మరొకడు. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తును ఎక్కడ జన్మించాలి చెప్పండి? నీ హృదయములో జన్మించాలి. ఆయన ఎప్పుడో జన్మించాడు ఆయన బెత్లెహేములో. మళ్ళీ ఆయన పుట్టింతరావు నువ్వు ప్రత్యేకంగా మళ్ళా మార్చి నెల రాబోతుకు మళ్ళా చంపేస్తున్నావా? దేవునికి మహిమ కలుగును గాక. మార్చి నెలలో మళ్ళా శ్రమకూటాలు, క్రీస్తు సిలువ వేయటం, మళ్ళా మట్లెట్టుకుని ప్రయాణం చేయటం, ఇవన్నీ జ్ఞాపకం చేసుకోమన్నాడు కానీ వాటిని పాటించమని చెప్పలేదు ఆయన. నీకంటే దైవభక్తి కలిగిన ప్రాణాలు అర్పించిన పరిశుద్ధులు 12 మంది శిష్యులు ఉన్నారు. వారు ఎక్కడ ఏమీ చేయలేదే. క్రీస్తు పుట్టినరోజు చేద్దాంరా, లేకపోతే ఇంకొక రోజు చేద్దాంరా, ఇంకొక రోజు చేద్దాంరా, సత్యం రోజు చేద్దాం, లేకపోతే మరొక రోజు చేద్దాంరా అన్నది ఎక్కడ కనపడలేదు బైబిల్లో. నువ్వు సృష్టికర్తమైపోయి ఈ రోజున దేవునికి మహిమ కలుగును గాక. ఎవడో చేస్తున్నాడు, వీడు చేస్తున్నాడు. అంతేగాని దేవుడు ఎవరిని ఇలా చేయమని చెప్పలేదు. దేవునికి మహిమ కలుగును గాక. మనుషుల వైపు ఎవరు చూడమన్నాడు నిన్ను? దేవుని వైపు చూడు. దేవుడా నీ పుట్టినరోజు చేస్తాను నేను, నీ క్రిస్మస్ చేస్తానయ్యా, చేయమంటావు మానేయమంటావు అడుగు, ఆయన చెప్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మాట్లాడే దేవుడా, మాట్లాడని దేవుడా?
దేవుడు ఆయన
దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఆయన అంటున్నాడు, ఏమన్నాడు? సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోమని బతిమాలుతున్నాడు ఆయన.
మీ శరీరములను ఆయనకు సమర్పించు
నువ్వు ఎప్పుడైనా అలా బతిమాలేవా సంఘాన్ని?
మీ సేవ మీకు యుక్తమైనది.
ఎవరిదో స్టోరీ చెప్పుకుంటా, ఎవరిదో దేవుని మాటలు చెప్పుకుంటా ఏం పర్లేదు అంటాడు సైతాన్ గాడు. సైతాన్ గాడికి ఇద్దరు కూతుర్లట, అర్థం చేసుకో. ఒకటి అంటదట తప్పులు చేసినా ఏం పర్లేదులే అంటదట, మరొకటి అంటదా చూసుకుందాంలే తర్వాత. దేవునికి మహిమ కలుగును గాక.
అర్థమవుతుందా? ఇదే సేవ అనుకుంటున్నారేమో. దేవునికి మహిమ కలుగునుగాక. స్టెఫను మాట్లాడుతుంటే అగ్ని రాలేదు. స్టెఫను పరిశుద్ధ లోకమే చూడలేకపోయింది. ఆ ఇజ్రాయేల్ చూడలేకపోయారు, ఆ యూదులు చూడలేకపోయారు, అక్కడున్న ప్రజలు చూడలేక ఆయన్ని ఏం చేశారు చెప్పండి? రాళ్ళతో కొట్టి చంపారు. దేవునికి మహిమ కలుగును గాక. కొట్టి చంపిన ఆయన ఒక మాట అన్నాడు, సౌలా, నువ్వు నా ప్రభువుకు సేవకుడు అవుతావయ్యా. ప్రాణం పోయేటప్పుడు మాట్లాడు, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీళ్ళు ఎరుగురు కనుక వీళ్ళకి క్షమించయ్యా అని ప్రభువును బతిమాలుకున్నాడు. ఇది పరిశుద్ధ సేవ అంటే. మనమంతా పరలోకానికి యూదుల పరలోకానికి ఒక అధికారులుగా ఉండేవారు. మనం భుక్తి కొరకు లోకానికి పంపలేదు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. సహోదరి సహోదరులారా, చేయి చాపుకొని అడుగు తినమని ఎక్కడ పెట్టలేదు దేవుడు మనల్ని. నువ్వు ఎదిగే కొలదు ప్రక్క వాళ్ళకి ఎవరికి సహాయం చేస్తా ఉన్నారు? ఎదిగే కొలదు ప్రక్క వారికి ఉపకారం చేసేది ఏది? దేవునికి మహిమ కలుగును గాక. ఇది సేవేనా? సహోదరి సహోదరులరా, వినుచున్న మీరందరూ కూడా దేవుని ప్రణాళిక చొప్పున ప్రతి ఒక్కరు కూడా నడవాలనే ఉద్దేశం చొప్పున ప్రభు పేరిట మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. నేను హ్యాపీగా ఉండి మీకు చెప్పటం లేదు ఈ మాటలు. నేను చాలా బలహీనమైపోయి చెప్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు మారు మనసు పొందాలి అందరూ కూడా. నిజమైన రక్షకుని కలిగి ఉన్నాం కనుక ఆయన ఎలాగైతే ఉన్నాడో మనం కూడా అలాగే మారాలి. మహిమ నుండి మనము ఎఫెసీలో కొలసీలో అంటాడు, మహిమ నుండి ఎక్కడికి వెళ్ళాలంటే మనం అధిక మహిమకు వెళ్ళాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ జీవితం ఏమైనా శాశ్వతమైనది కాదు, గ్యారంటీ లేని జీవితంలో ఉన్నాం మనం. అర్థమవుతుందా? ఈ గ్యారంటీ లేని జీవితంలో ఉండి మనం దేవుని కార్యాలు చేయాలి. దేవుని ప్రజల పట్ల మనం ఓ బాధ్యత కలిగి ఉండాలి. దోచుకునటం కాదు. మనము కూడా ఏం చేయాలి చెప్పండి? ధారాళముగా దేవుని ప్రజలు బలహీనులైన వారికి సహాయం చేసి వారిని ప్రోత్సహించే వారిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆయన వారిని ఏం చేస్తా ఉన్నాడు చెప్పండి?
మీ శరీరమును ఆయనకు సమర్పించుకుని
మీ శరీరములను ఆయనకు సమర్పి, దేవుని వాత్సల్యం బట్టి, దేవుని ప్రేమను బట్టి, దేవుని ప్రణాళికలు చెప్పిన బట్టి, నేను వచ్చిన సేవను బట్టి ప్రభువుకు మిమ్మల్ని బతిమాలుకుంటా ఉన్నాను అంటున్నాడు ఆయన.
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు
దేవునికి ఇటువంటి సేవ ఎటువంటి తెలుసండి?
యుక్తమైనది. యుక్తమైనది.
చాలా దేవుని దృష్టిలో అది ఉత్తమైనది. దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత వాక్యము 15:32 వచనం, 15 అధ్యాయం రోమా 32, త్వరగా.
దేవునికి మహిమ కలుగును గాక.
సహోదరులారా, నేను యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లు నేను దేవుని చిత్తం వలన సంతోషంతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లు మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనయందు నాతో కలిసి పోరాడవలెనని.
దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటా ఉన్నాడు ఈయన? నాతో కూడా మీరు పోరాడండి. దేవునికి మహిమ కలుగును గాక. సత్యబోధకు వ్యతిరేకముగా ఆటంకం చేసే వారిని కనిపెట్టండి. దేవుని సత్యమైన బోధనలు చేసే ఆ బోధకులను ఏం చేయమంటాడు? కనిపెట్టండి. దేవునికి మహిమ కలుగును గాక. మీతో కూడా నేను ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక అని మాటలు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఏమంటా ఉన్నాడు? ప్రతి ఒక్కరు కూడా సేవకులనే ప్రతి ఒక్కరు కూడా బాగా మనం ఆలోచన చేసుకోవాలి. మనం బ్రతికే బ్రతుకు మన కొరకు బ్రతకూడదు. మనం బ్రతికే బ్రతుకు ఎవరి కొరకు బ్రతకాలి చెప్పండి? దేవుని కొరకు మనం బ్రతకాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఘనత కలుగును గాక. పూర్వకాలం మందు భక్తులు ప్రాణాలు పెట్టారే, ప్రాణ త్యాగాలు చేశారే వారు. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమవుతా ఉందా? సత్యం తెలుసుకోండి. సత్యమైన బోధకు వ్యతిరేకంగా ఆటంకం చేసే వారిని కనిపెట్టండి, సరిగ్గా బాగా కనిపెట్టండి అంటున్నాడు ఇక్కడ. దేవునికి మహిమ కలుగును గాక.